అందరికీ నమస్కారం అండి. Story Book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ అహంకారం. అనిత తన గదిలో నుంచి బిగ్గరగా సుమలత గారిని పిలుస్తుంది. అత్తయ్య గారు, చాలాసేపటి నుంచి నేను టిఫిన్ కోసం ఎదురు చూస్తున్నాను. నా టిఫిన్ సిద్ధంగా ఉందా లేదా అని అడగగానే సుమలత గారు కోడలి గొంతు విన్న వెంటనే గబగబా వంటగదిలోకి వెళ్ళి ఆవిడ త్వర త్వరగా టిఫిన్ని ప్లేట్లో పెట్టుకొని కోడలు అనిత దగ్గరికి తీసుకెళ్లారు. అత్తగారు తెచ్చిన ప్లేట్లోని టిఫిన్ని చూడగానే అనిత కోపం తారాస్థాయికి చేరుకుంది. సుమలత గారి చేతిలోని ప్లేట్ని నేల మీద విసిరి కొట్టి, అత్తయ్య గారు, మీకు కొంచెం కూడా బుద్ధి లేదా? మీరు తయారు చేసే ఇలాంటి ఆయిల్ ఫుడ్ తిన్న తర్వాత మేము అనారోగ్యానికి గురైపోతాము. అసలు ఇంత ఆయిల్ ఫుడ్ ఎవరైనా తింటారా? మీరు అనారోగ్యంతో రోజంతా ఇంట్లో కూర్చునేదే కాకుండా మమ్మల్ని కూడా అనారోగ్యానికి గురి చేయాలనుకుంటున్నారా అనగానే సుమలత గారు నెమ్మదిగా మాట్లాడుతూ, అమ్మా అనిత, ఈ రోజు పండగ కాబట్టి నేను పాయసము వడలు చేశాను అని చెప్పగానే, మీలాంటి పల్లెటూరు వాళ్ళకి హెల్త్ సెన్స్ అస్సలు ఉండదు. మీ ఇష్టం వచ్చినట్టు ఆయిల్ ఫుడ్ రెడీ చేస్తే నేను ఎలా తింటానని అనుకుంటున్నారు అంటూ కోపంగా టిఫిన్ కూడా చేయకుండానే ఆఫీస్కు వెళ్ళిపోయింది. అనిత అలాంటి ప్రవర్తన చూసి సుమలత గారు చాలా బాధపడ్డారు. ఆవిడ బాధగా చాలాసేపు హాల్లోనే సోఫాలోనే కూర్చున్నారు. కాసేపటి తర్వాత వంటగదిలోకి వెళ్ళి చూసేసరికి వంటగది చల్లా చెదురుగా ఉంది. కోడలు మాట్లాడిన మాటలకి సుమలత గారి మనసు అంతకంటే చల్లా చెదురుగా తయారైంది. సుమలత గారికి బాధతో కన్నీళ్లు రావడం మొదలయ్యాయి. సుమలత గారు కన్నీళ్లు తుడుచుకుంటూనే వంటగదిలో మిగిలిన పనులన్నీ పూర్తి చేశారు. ఇంటి పనులన్నీ పూర్తి చేసి ఆవిడ భోజనం చేసేసరికి మధ్యాహ్నం 2 గంటలయ్యింది. అదే సమయంలో మనవడు చింటూ కూడా స్కూల్ నుంచి తిరిగొచ్చాడు. స్కూల్ నుంచి వచ్చిన దగ్గర నుంచి చింటూ సుమలత గారి వెనకాలే తిరుగుతూ తన నాన్నమ్మతో స్కూల్లో జరిగిన విషయాలన్నీ చెబుతూ మాట్లాడుతూ ఉంటాడు. సుమలత గారు తన బాధంతా మర్చిపోయి సంతోషంగా తన మనవడి మాటలు వింటూ ఉన్నారు. సాయంత్రం అనిత ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేసరికి చింటూ సుమలత గారి వెనకాలే తిరుగుతూ సుమలత గారిని నవ్విస్తూ తనతో ఆడుకోవడం చూసిన అనిత తన కోపాన్ని ఆపుకోలేక సుమలత గారి మీద గట్టిగా అరిచింది. అత్తయ్య గారు, మీకు ఎన్నిసార్లు చెప్పాను నా కొడుకుకి దూరంగా ఉండమని. నా కొడుకును కూడా మీలాగా ఒక అనాగరికుడిలాగా చేసేస్తున్నారా? మీతో మాట్లాడడం వల్ల మీ పల్లెటూరి భాష అంతా నేర్చుకుంటున్నాడు నా కొడుకు.
స్కూల్లో అందరూ తన భాష చూసి తనని ఎగతాళి చేస్తారు. ఇక నుంచి నా కొడుకుకి మీరు దూరంగా ఉంటూ మీ పనులు మీరు చూసుకుంటే మంచిది అని అరుస్తూ ఉండగానే సుమలత గారు కన్నీళ్లు పెట్టుకున్నారు. ఆవిడ బాధగా తన గదిలోకి వెళ్ళి తన భర్త ఫోటో ముందు నుంచొని కన్నీళ్లు పెట్టుకుంటూ, మీకేం, మీరు ప్రశాంతంగా మీ దారిని మీరు వెళ్ళిపోయారు. ఈ లోకంలో మిగిలిన కష్టాలన్నీ అనుభవించడానికి నన్ను ఇక్కడ ఒంటరిగా వదిలేశారు అని ఏడుస్తూ సుమలత గారు తన బాధంతా భర్త ఫోటోతో చెప్పుకోవటం మొదలుపెట్టారు. సుమలత గారు చాలా గొప్ప అత్తగారనే చెప్పాలి. అనిత తన విషయంలో ఎలా ప్రవర్తించినా కూడా అనితని క్షమిస్తూ వచ్చారు. కానీ రోజు రోజుకి అనిత ప్రవర్తన దిగజారుతూ వచ్చింది. సుమలత గారు రోజు కోడలి చీదరింపుల్ని, చీత్కారాలని తట్టుకోలేకపోతున్నారు. అప్పుడప్పుడు ఇలాంటి అవమానాలన్నీ భరిస్తూ ఈ ఇంట్లో ఉండడం కంటే బయటకు వెళ్ళి ఏ కూలి పని చేసుకున్నా నేను బ్రతుకుతాను కదా అని ఆవిడ కనిపిస్తుంది. కానీ సుమలత గారు ఆ ఇంటి నుంచి వెళ్ళలేకపోతున్నారు. తన మనవడు చింటూని వదిలి వెళ్ళడం ఆవిడ వల్ల అయ్యే పని కాదు. మనవడితో ఆడుకోవడం వల్ల తన భర్తని, కొడుకుని దూరం చేసుకున్న దుఃఖాన్ని తను మరిచిపోతూ ఉండేది. తన బాధలకి, దుఃఖానికి చింటూనే ఓదార్పు. చింటూ కూడా నానమ్మని చాలా ప్రేమించేవాడు. కానీ చిన్నవాడు కావడం వల్ల తన తల్లికి వ్యతిరేకంగా ఏమీ మాట్లాడలేకపోయేవాడు. ఎందుకంటే చింటూ వయసు కేవలం 6 సంవత్సరాలు మాత్రమే. సుమలత గారికి తన బాధను పంచుకోవడానికి ఇంట్లో ఎవ్వరూ లేరు. అందుకే ఆవిడ మనసు కలత చెందినప్పుడల్లా ఆవిడ గుడిలో కొంత సమయం భగవంతునితో గడపడానికి వెళ్ళేది. ఆలయంలో కొంతమంది మహిళలు భజనలు చేయడానికి, కీర్తనలు పాడడానికి ఆలయానికి వచ్చేవారు. మెల్లగా సుమలత గారికి కొంతమంది స్నేహితులు కూడా అయ్యారు. సుమలత గారు బాధగా ఉన్నప్పుడు ఏం జరిగింది, ఎందుకు బాధపడుతున్నావు అని తన స్నేహితులు ఎవ్వరడిగినా ఆవిడ ఏమీ చెప్పేవారు కాదు. తన బాధని ఆ భగవంతునితో మాత్రమే పంచుకునేవారు. మనుషులతో తన బాధలు పంచుకోవడం వల్ల ఎలాంటి ఉపయోగము లేదని ఆవిడ భావించేవారు. అందుకే తన మనసును తేలిక చేసుకోవడం కోసం ఆవిడ భగవంతుణ్ణే ప్రార్థిస్తూ ఉండేవారు. అనిత సుమలత గారితో చాలా రోజులుగా చాలా చెడ్డగా ప్రవర్తిస్తుంది. అత్తగారిని శత్రువులా చూస్తుంది. 4 డబ్బులు సంపాదించడం మొదలు పెట్టగానే అనిత కళ్ళు నెత్తి మీదకెక్కాయి. తన కోసం పగలు రాత్రి కష్టపడి తనని ఆ స్థితికి తీసుకొచ్చిన అత్తగారి త్యాగాన్ని మరిచిపోయి సుమలత గారి పట్ల అమానుషంగా ప్రవర్తిస్తోంది. ఒకరోజు అనిత తన ఇంట్లో చాలా పెద్ద పార్టీని ఏర్పాటు చేసింది. ఎందుకంటే అనితకి ఆఫీస్లో ప్రమోషన్ వచ్చింది. ఆ రోజంతా అనిత చాలా సంతోషంగా ఉంది. పార్టీ ఏర్పాట్లతో ఆ ఇల్లంతా మెరిసిపోతుంది. చాలా మంది గొప్ప గొప్ప వ్యక్తులు అక్కడికి అతిథులుగా వచ్చారు. అందులో చాలా మంది చాలా ధనిక కుటుంబాలకు చెందిన వ్యక్తులు. అందరి కోసం అనిత చాలా అరేంజ్మెంట్స్ చేసింది. రకరకాల ఫుడ్ ఐటమ్స్ ఆర్డర్ చేసింది. ఎవ్వరికీ ఏది తక్కువ కాకుండా కావలసినవన్నీ అరేంజ్ చేసింది. పార్టీకి వచ్చిన వాళ్ళందరూ అనితని ప్రశంసిస్తూ ఉంటే అనిత చాలా గర్వంగా పార్టీలో తిరుగుతూ ఉంది. అదే సమయంలో అనిత దూరంగా గది బయట కూర్చున్న సుమలత గారిని చూసింది. సుమలత గారిని చూడగానే అనిత ముఖం కోపంగా మారింది. గబగబా నడుచుకుంటూ సుమలత గారి దగ్గరకు వచ్చి సుమలత గారిని చెయ్యి పట్టుకుని గదిలోకి లాక్కెళ్ళింది. అనిత తన అత్తగారి మీద అరుస్తూ, అత్తయ్య గారు మీకు కొంచెం కూడా బుద్ధి లేదా? పెద్ద పెద్ద వ్యక్తులు మన పార్టీకి వస్తున్నారు. మిమ్మల్ని మీ గదిలో నుంచి బయటకు రావద్దని చెప్పాను కదా. ఇంత చవకైన చీర కట్టుకొని మీరు నా పరువు అంతా తీయాలి అని అనుకుంటున్నారా అందరి ముందు అంటూ సుమలత గారితో గట్టిగా మాట్లాడుతుంది. ఎందుకంటే అనిత అప్పటికే పార్టీలో తాగుంది. మద్యం మత్తులో తన నోటి నుంచి ఎలాంటి మాటలు వస్తున్నాయో కూడా అనితకి తెలియడం లేదు. అప్పుడు సుమలత గారు, అమ్మా అనిత, నేను నీ పార్టీ కోసమేం బయటకు రాలేదు. మీ పార్టీ జరిగే ప్రదేశంలోకి రావడం కూడా నాకు అస్సలు ఇష్టం లేదు. కానీ చింటూ బయటకు రమ్మని మారం చేస్తుంటేనే నేను బయటకు వచ్చి ఇక్కడ కూర్చున్నాను. చింటూ ఇదిగో ఇక్కడే ఆడుకుంటున్నాడు అని చెప్పగానే అనిత మరింత కోపంతో, నా కొడుకు నుంచి మిమ్మల్ని దూరంగా ఉండమని ఎన్నిసార్లు చెప్పాను, అయినా సరే మీరు నా మాటని కొంచెం కూడా లెక్క చేయకుండా నా కొడుకు వెనకాలే తిరగడం నాకు అస్సలు నచ్చడం లేదు అని మాట్లాడుతూ ఉండగానే చింటూ అక్కడికొచ్చి, అమ్మా నువ్వెందుకు నానమ్మ మీద అలా అరుస్తున్నావు? ఇందులో నానమ్మ తప్పేమీ లేదు. నేను బయటకు రమ్మంటేనే నానమ్మ నాతో పాటు బయటకు వచ్చింది అని చింటూ చెప్పగానే అనిత చింటూని కోపంగా కొట్టడం మొదలుపెట్టింది. తన మనవడి ఒంటి మీద దెబ్బలు పడ్డం చూసి సుమలత గారి మనసు లోపల లోపలే కుమిలిపోతుంది. మనవడలా తన్నులు తినడం చూడలేక సుమలత గారు కోడలికి అడ్డంగా వెళ్లారు. అనిత మరింత కోపంగా సుమలత గారిని లాక్కెళ్లి స్టోర్ రూంలోకి నెట్టి తలుపులు వేసింది. సుమలత గారు ఈ రోజు కోడలు తన విషయంలో, తన మనవడి విషయంలో ఆ విధంగా ప్రవర్తించడం చూసి లోపల లోపలే కుమిలిపోతూ స్టోర్ రూంలో ఒక కుర్చీ మీద కూర్చుని తన మనసును ముసురుతున్న ఆలోచనల్లో మునిగిపోయారు. సమయం తెల్లవారుజామున 3 గంటలు. వీధులన్నీ నిశ్శబ్దంగా ఉన్నాయి. కుక్కలు కూడా ఏ శబ్దము చేయకుండా నిద్రపోతున్నాయి. అందరిళ్లల్లోనూ లైట్లు ఆపేసున్నాయి. ప్రజలందరూ గాఢ నిద్రలో ఉన్నారు. సుమలత గారు కూడా అలసిపోయారు. ఆవిడకి కూడా నిద్రొస్తుంది. కానీ ఆవిడ తను చేస్తున్న పనిని ఆపేసి నిద్రపోలేని పరిస్థితి. సుమలత గారి భర్త, కొడుకు ఒక యాక్సిడెంట్లో చనిపోయి అప్పటికే 6 నెలలయ్యింది.
భర్త కొడుకు చనిపోయిన ఆ రోజు నుంచి సుమలత గారు కుట్టు మిషన్ కుట్టి కోడల్ని మనవణ్ణి జాగ్రత్తగా చూసుకుంటున్నారు. తెల్లవారుజామున 3 గంటల సమయంలో కూడా ఆవిడ కుట్టు మిషన్ కుడుతూ అలసిపోతూ ఉన్న సమయంలో అనిత ఆవిడ దగ్గరకు వచ్చి, అత్తయ్య గారు, మీరు ఇప్పటికే చాలా అలసిపోయారు. మీరు ఎన్ని రోజులు ఇలా నిద్రాహారాలు మానేసి పగలు రాత్రి తేడా లేకుండా మా కోసమనే కష్టపడతారు. ఇప్పటికే చాలా అలసిపోయారు మీరు, కాసేపు విశ్రాంతి తీసుకోండి అని మాట్లాడుతూ ఉండగానే సుమలత గారు, రేపటిలోగా నేను ఈ పని పూర్తి చేయాలి, నువ్వు నా గురించి ఆలోచించొద్దమ్మా, నువ్వు నీ చదువు మీద శ్రద్ధ చూపించు, నువ్వు నీ కోర్సు పూర్తి చేసి మంచి ఉద్యోగం సంపాదిస్తే మన కష్టాలన్నీ తీరిపోతాయి, అప్పటి వరకు నువ్వు నా గురించి ఏమీ ఆలోచించొద్దు అని మాట్లాడుతూ ఉండగానే అనిత, అత్తయ్య గారు, నా కోసమే మీరు ఇంతలా కష్టపడుతున్నారు, నేను ఇంకా ఏ కోర్సు నేర్చుకోను, ఇంకా నేను చదువుకోవాలి అని అనుకోవడం లేదు. ఈ ఇంటి భారమంతా మీరెక్కల మీద వేసుకొని నన్ను నా కొడుకుని పోషిస్తున్నది చాలదన్నట్టు నా చదువు బాధ్యతను కూడా తీసుకున్నారు మీరు. ఈ వయసులో మీరు ఇంత కష్టపడుతూ ఉంటే నేను చూడలేకపోతున్నాను, నేను ఇంకా చదువుకోను అత్తయ్య గారు అని మాట్లాడుతూ ఉండగానే సుమలత గారు, అమ్మా అనిత, అలా మాట్లాడొద్దు, నా కోడలివైనా కూతురువైనా నువ్వే కదా, నేను నీకోసమేం కష్టపడ్డం లేదు, మన కోసం కష్టపడుతున్నాను. నువ్వు కష్టపడి చదివి మంచి ఉద్యోగం తెచ్చుకుంటే మనందరి జీవితాలు బాగుపడతాయి. నీ కొడుకు భవిష్యత్తు గురించైనా ఆలోచించి నువ్వు ఈ విషయాలన్నీ పట్టించుకోకుండా బాగా చదివి మంచి ఉద్యోగం సంపాదించమ్మా అని చెప్పారు. సుమలత గారు అనితతో గొప్ప ప్రేమతో మాట్లాడుతూ ఉండగానే అనిత కళ్ళల్లో కన్నీళ్లు ఆగకుండా వర్షిస్తూనే ఉన్నాయి. ఒకరోజు సుమలత గారు తన భర్త, తన కొడుకు, కోడలు, మనవడు అందరూ కలిసి బస్సులో వస్తూ ఉండగా బస్సు యాక్సిడెంట్కి గురైంది. సుమలత గారి చేతులకి కాళ్ళకి చిన్న చిన్న గాయాలయ్యాయి. కానీ సుమలత గారి భర్త, కొడుకు ఇద్దరూ యాక్సిడెంట్లో అక్కడికక్కడే మరణించారు. బస్సు ప్రమాదానికి గురైంది అన్న వార్త చుట్టుపక్కలంతా వ్యాపించింది. అక్కడికి జనాలందరూ గుమికూడారు. సుమలత గారు, అనిత తమ తమ భర్తల్ని పోగొట్టుకొని అనాథలుగా మిగిలారు. భర్త, కొడుకు అకాల మరణాలు సుమలత గారి జీవితాన్ని, అనిత జీవితాన్ని అల్లకల్లోలం చేసేశాయి. కానీ మనవడు చింటూ కోసం ధైర్యం తెచ్చుకొని సుమలత గారు కోడలికి కూడా అనితలో జీవించాలి అన్న కోరికని బలోపేతం చేశారు. సుమలత గారు తన కోడలు అనితతో, అనిత, మన కోసం ఈ ప్రపంచం ఆగదు. మనం జీవించినంత కాలం మనం మన పోరాటాన్ని కొనసాగిస్తూనే ఉండాలి. పరిస్థితులు ఎంత విచారంగా మారిపోయినా మనం ఆగిపోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇంకా నువ్వు ఆలోచించాల్సింది నీ కొడుకు భవిష్యత్తు గురించే అని ధైర్యం చెప్పారు.
అప్పుడు అనిత, అత్తయ్య గారు, మన చేతిలో రూపాయి లేదు, సంపాదించే మగదిక్కులని దేవుడు దూరం చేసేశాడు. ఇక మనం ఎలా బ్రతుకుతాము? రోజు మన ఇంట్లో పొయ్యి వెలగాలన్నా, మన నోట్లోకి నాలుగు మెతుకులు వెళ్లాలన్నా అది సాధ్యమయ్యే పనిలా కనిపించడం లేదు అని అనగానే సుమలత గారు, మనం ఇప్పుడు జీవనం కాదు పోరాటం చేయాల్సి ఉంటుంది. కానీ మనం పోరాడకుండానే ఓటమి ఒప్పుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. భగవంతుడు ఏదో ఒక రూపంలో మనకి సహాయం చేస్తాడు అని చెప్పారు. సుమలత గారు తన కొడుకు చనిపోయిన దగ్గర నుంచి కోడల్ని కూతుర్లా చూసుకుంటున్నారు. అనిత కూడా సుమలత గారిని కన్న తల్లి కంటే ఎక్కువగా ప్రేమిస్తుంది. సుమలత గారి కొడుకు కమల్ చనిపోయిన తర్వాత అనిత వాళ్ళ అన్నయ్య కనీసం అనితని చూడ్డానికి కూడా రాలేదు. ఒకవేళ వస్తే ఎక్కడ తన బాధ్యతలు తీసుకోవాల్సి వస్తుందో అన్న భయంతో ఆ ఇంటి వైపు కూడా కన్నెత్తి చూడలేదు. ఎవరి సహాయ సహకారాలు లేకుండానే సుమలత గారు తన రెక్కల కష్టంతో మనవణ్ణి కోడల్ని పోషిస్తున్నారు. అదే సమయంలో సుమలత గారు తన కోడలు అనితతో, అమ్మా అనిత, నువ్వు చదువుకున్న దానివి, ఏదైనా కోర్సు చేసి ఉద్యోగం ఎందుకు సంపాదించకూడదు? అప్పటి వరకు వయసు అయిపోయిందని, ఇంట్లో పరిస్థితులు బానే ఉన్నాయని నా కొడుకు నాతో బలవంతంగా మాన్పించేసిన కుట్టు పనిని నేను మళ్ళీ మొదలు పెడతాను అని చెప్పగానే అనిత, అత్తయ్య గారు, ఈ వయసులో మీరు కుట్టు పని చేస్తే నేను ఏ పని చేయకుండా చదువుకుంటూ ఉంటే చూసే వాళ్ళందరూ ఏమనుకుంటారు? ఈ వయసులో అత్తగారిని జాగ్రత్తగా చూసుకోవాల్సింది పోయి ఈ ముసలావిడ కష్టపడుతుంటే మీద పడి మేం తింటున్నామని సమాజం నా గురించి చెడుగా అనుకుంటుంది కదా అనగానే అనిత మాటలకి సుమలత గారు, అనిత, నువ్వు ఆ విధంగా మాట్లాడొద్దు, నేను మీ ఇద్దరి ఖర్చుల్ని ఎలాగైనా భరిస్తాను, అనుకునేవాళ్ళు ఏదైనా అనుకోనివ్వు. నా కొడుకుని నేను ఎలా ప్రేమించానో నిన్ను నా మనవణ్ణి కూడా అదే విధంగా ప్రేమిస్తున్నాను. నువ్వు నా గురించి ఆలోచించొద్దు, నువ్వు నీ చదువు మీద శ్రద్ధ పెట్టు అని చెప్పి సుమలత గారు అనితని కంప్యూటర్ కోర్సులో జాయిన్ చేసి తను కుట్టు పని చేయడం ప్రారంభించింది. అనితకి పుస్తకాలు, ఫీజులు, కావలసిన వస్తువులు, ప్రతి ఖర్చుని సుమలత గారు కష్టపడి తీరుస్తూ వచ్చారు. అనిత కూడా చాలా కష్టపడి చదివింది. సుమలత గారు తన కోసం పడుతున్న కష్టాన్ని చూస్తూ అనిత కూడా అంకిత భావంతో కష్టపడి ఆ కోర్సుని కంప్లీట్ చేసింది. ఉద్యోగం కోసం ఇంటర్వ్యూలకు కూడా అటెండ్ అవ్వడం ప్రారంభించింది. కానీ ప్రతి ఇంటర్వ్యూలోనూ ఎక్స్పీరియన్స్ లేదని అనితని అందరూ రిజెక్ట్ చేస్తూ వస్తున్నారు. కానీ సుమలత గారు, అనిత, నువ్వు ధైర్యం కోల్పోవద్దు, నా దీవెనలు ఎప్పుడూ నీతో పాటే ఉంటాయి. నా ఆశీర్వాదాల కంటే కూడా నువ్వు ఎక్కువగా హార్డ్ వర్క్ చేయాల్సి ఉంటుంది. నువ్వు కష్టపడి చదువుకున్నావు, ఇంకా ఓపిక పట్టు, ఎలాగైనా నీకు ఉద్యోగం దొరుకుతుంది అని ధైర్యం చెబుతూ ఉండేవారు. ప్రతి ఇంటర్వ్యూలోనూ తనని రిజెక్ట్ చేయడంతో అనిత నిరుత్సాహానికి గురయింది. ఇంకా ఇంటర్వ్యూలకి అటెండ్ అవ్వడానికి ఇష్టపడలేదు. అప్పుడు అనిత సుమలత గారి దగ్గరకు వచ్చి, అత్తయ్య గారు, ఎన్ని ఇంటర్వ్యూలకి అటెండ్ అవుతున్నా కూడా నాకు ఇప్పటి వరకు ఉద్యోగం రాలేదు. ఇంకా ఇంకా నేను మీ మీద భారం వేయదలుచుకోలేదు. నా శక్తికి తగ్గ పని ఏదైనా చేసుకొని మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకోవాలి అని నేను అనుకుంటున్నాను అని చెప్పినప్పుడు సుమలత గారు, మనం వెళ్లే దారిలో వచ్చే చిన్న చిన్న అడ్డంకులని ఆటంకాలని పట్టించుకొని మన నడకని ఆపేస్తే మనం మన గమ్యాన్ని చేరలేము. చిన్న చిన్న ఆటంకాలకే మనలోని ధైర్యాన్ని విడిచిపెడితే ఎలాగా? ధైర్యంగా ముందుకు అడుగు వెయ్యి, నీ వెనకాల నేనున్నాను అంటూ ధైర్యం చెప్పారు. అత్తగారిచ్చిన ధైర్యంతో అనిత ఇంటర్వ్యూలకి అటెండ్ అవుతూనే ఉంది. కొన్ని రోజుల తర్వాత అనిత ఒక మంచి ఎంఎన్సి కంపెనీలో ఫ్రెషర్గా ఉద్యోగంలో జాయిన్ అయ్యింది. ఉద్యోగంలో సెలెక్ట్ అవ్వగానే అనిత పరిగెత్తుకుంటూ వచ్చి సుమలత గారిని కౌగిలించుకొని, అత్తయ్య గారు, మీ కృషికి, పట్టుదలకి, తపస్సుకి ఇప్పుడు ఫలితం దక్కింది. ఇంకా మనం కష్టపడే రోజులు ముగిశాయి అంటూ కన్నీళ్లతో చెప్పింది. అప్పుడు సుమలత గారి కళ్ళల్లో కూడా కన్నీళ్లు ధారాపాతంగా కారుతూనే ఉన్నాయి. పట్టరాని సంతోషంతో సుమలత గారి పాదాలు, అనిత పాదాలు ఆ రోజు భూమి మీద నిలబడడమే లేదు, ఆకాశంలో ఎగురుతున్నట్టుగా అనిపిస్తుంది. తన కోడలి జీవితంలో కొత్త వెలుగులు రాబోతున్నందుకు సుమలత గారు చాలా సంతోషించారు. కోడలి కోసం, మనవడి కోసం పగలు రాత్రి తేడా లేకుండా కష్టపడి పనిచేస్తూనే ఉన్నారు ఆవిడ ఆ రోజు కోసం. ఈ రోజు ఆవిడికి ఆనందంతో పాటు విశ్రాంతి కూడా దొరికింది అని అనుకున్నారు సుమలత గారు. కానీ అనిత ఉద్యోగంలో జాయిన్ అయిన దగ్గర నుంచి అనిత తన అత్తగారి గురించి తక్కువ చేసి మాట్లాడడం, ఇంట్లో సుమలత గారితో దురుసుగా ప్రవర్తించడం, డబ్బులు సంపాదిస్తున్నాను అన్న పొగరుతో అత్తగారికి ఏమాత్రము విలువ గౌరవము లేకుండా మాట్లాడడము మొదలుపెట్టింది. అనిత ఉద్యోగంలో చేరిన కొద్ది రోజుల తర్వాత నుంచి సుమలత గారి స్థానం ఆ ఇంట్లో ఒక పని మనిషిలా మారింది. చెప్పిన పనులన్నీ చేసి పెట్టింది తిని ఒక మూలను కూర్చోమని ఆర్డర్లు వేయడం మొదలుపెట్టింది అనిత. సుమలత గారు చేసేది ఏమీ లేక ఏమీ మాట్లాడకుండా మౌనంగా ప్రతీదీ భరిస్తున్నారు. మనవణ్ణి వదిలి, ఆ ఇంటిని వదిలి బయటకు వెళ్ళలేరు ఆవిడ. ఒకవేళ వెళ్ళాలి అన్నా కూడా ఆవిడికి బయట కూడా ఎవ్వరూ లేరు. ఇంకేం చేయగలుగుతారు? అన్ని దిగమింగి ఆ భగవంతుడు నా తలరాతలో ఇలాగే రాశాడు అని సరిపెట్టుకున్నారు సుమలత గారు. సుమలత గారు తన జ్ఞాపకాలన్నింటి నుంచి బయటకొచ్చి గడియారం వైపు చూసేసరికి రాత్రి ముగిసిపోయి ఉదయం అయ్యింది. ఆవిడ ఆ గదిలో నుంచి బయటకు వచ్చేసరికి అనిత ఆఫీసుకు కూడా వెళ్ళిపోయింది. సుమలత గారి మనసంతా చాలా గందరగోళంగా ఉండడం వల్ల ఆవిడ ఏ పని చేయలేకపోతుంది. అందుకే ఆవిడ స్నానం చేసి ఆలయానికి బయలుదేరారు. ఆవిడ మౌనంగా దేవుడి మందిరంలో కూర్చుని దేవుడితో మాట్లాడుతున్నారు. భగవంతుడా, ఈ జీవితంలో ఇంకెన్ని కష్టాలు పడతావు నన్ను? నా భర్తని నా నుంచి లాగేసుకున్నావు, మా కొడుకును కూడా లాక్కున్నావు. అయినా ధైర్యం కూడగట్టుకుని నా కోడల్ని మనవణ్ణి చూసుకుని బ్రతుకుతున్నాను. కానీ ఇప్పుడు నా కోడలు కూడా నన్ను ద్వేషిస్తుంది, నన్ను అస్సలు ఇష్టపడడం లేదు. నా జీవితం కంటే కూడా నేను నా కోడలి జీవితం గురించే ఎక్కువగా ఆలోచించాను. ఆ యాక్సిడెంట్లోనే నేను కూడా చనిపోయి ఉండుండాల్సింది. నేనేం తప్పు చేశాను? నాకు ఇలాంటి శిక్ష విధిస్తున్నావు నువ్వు భగవంతుడా. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాలి అంటూ సుమలత గారు ఏడుస్తూ దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు. దయచేసి నన్ను మీ దగ్గరికి పిలుచుకోండి. ఈ అవమానాలని బాధల్ని భరించే ఓపిక ఇక నా ముసలి ఎముకల్లో లేదు అని ఏడుస్తూ ఉన్నారు సుమలత గారు. ఈ రోజు సుమలత గారి సహనం అంతా నశించిపోయింది. చాలా రోజుల నుంచి అన్ని భరిస్తూ అవన్నీ తన తలరాతని తను అంగీకరించింది. కానీ ఈ రోజు తన సహనం మొత్తం నశించిపోయింది. అందుకే తన బాధనంతా భగవంతునితో చెప్పుకొని బాధపడుతున్నారు సుమలత గారు. అదే రోజు సాయంత్రం అనిత ఆఫీస్ నుంచి వస్తూ ఉన్నప్పుడు సుమారు 70 సంవత్సరాల వయసులో ఉన్న ఒక వృద్ధుడు అనిత దగ్గరకు వచ్చాడు. మేడం, నాకు సహాయం చేయండి. నేను చాలా కాలంగా అందరి దగ్గర సహాయం కోసం అర్థిస్తున్నాను. నాకు సహాయం చేయండి మేడం అంటూ ప్రాధేయపడుతున్నాడు. అప్పుడు అనిత ఆ వృద్ధుడి వైపు చిరాగ్గా చూస్తూ, దూరంగా వెళ్ళిపోండి, మిమ్మల్ని చూస్తుంటేనే చిరాగ్గా ఉంది నాకు, నా దగ్గరకు అసలు రాకండి అంటూ కోపంగా అరిచింది. వెంటనే ఆ వృద్ధుడు, నేను చాలా కష్టాల్లో ఉన్నాను. నేను నా కోడలు, మనవడు, మనవరాలతో కలిసి జీవిస్తున్నాను. మీరు నాకు సహాయం చేస్తేనే నా కుటుంబం కడుపు నిండుతుంది. మీకు వీలైతే నాకు ఏదైనా పని ఇప్పించండి. రాత్రంతా నిద్ర కూడా లేకుండా వాచ్మెన్గా అయినా పని చేస్తాను. నాకు కొంచెం సహాయం చేయండి అంటూ చేతులు జోడించి ప్రాధేయపడుతున్నాడు ఆ వృద్ధుడు. అప్పుడే అనిత దృష్టి కొంచెం దూరంలో ఉన్న ఆయన కోడలు, మనవడు, మనవరాలపై పడింది. వాళ్ళందరూ నిస్సహాయంగా రోడ్డు మీద నిలబడి ఉన్నారు. అనిత ఓర్పుగా ఆ వృద్ధుడి కథ మొత్తం వింది. వెంటనే అనితకి తన పాత రోజులు గుర్తుకొచ్చాయి. తన అత్తగారు సుమలత గారు కూడా తన కోసం పగలు రాత్రి తేడా లేకుండా కష్టపడి పనిచేసే తనని చదివించి ఇంత మంచి ఉద్యోగంలో స్థిరపడేలా చేశారు అన్న విషయం గుర్తుకొచ్చింది అనితకి. ఇప్పుడు తను తన ఆఫీస్లో మేనేజర్ కూడా అయ్యింది అంటే అది అత్తగారు పెట్టిన భిక్షే అన్న విషయం అనితకి గుర్తుకొచ్చింది. ఆ రోజు సుమలత గారు, అనిత ఏ పరిస్థితుల్లో అయితే ఉన్నారో ఇప్పుడు ఆ వృద్ధుడు ఇంకా అతని కోడలు, పిల్లలు కూడా అదే పరిస్థితుల్లో ఉన్నారు.
వాళ్ళని చూడగానే అనితకు జాలిగా అనిపించింది. ఆ వృద్ధుడికి తన ఆఫీసులోనే వాచ్మెన్గా ఉద్యోగం ఇచ్చేలా మాట్లాడింది. తర్వాత తన ఇంటికి బయలుదేరి వెళుతూ ఉన్నప్పుడు అనిత తన పాత రోజులన్నింటినీ జ్ఞాపకం చేసుకోవడం మొదలుపెట్టింది. చాలా రోజుల నుంచి అనిత సుమలత గారితో ఏ విధంగా ప్రవర్తించేదో తన ప్రవర్తనంతా తనకి గుర్తుకొస్తూ ఉన్నప్పుడు అనితకి చాలా సిగ్గుగా అనిపించింది. అత్తగారితో తను ఎలా ప్రవర్తించిందో గుర్తొచ్చి తన ప్రవర్తనకి తానే సిగ్గుపడింది. ఆ రోజు అత్తగారు లేకపోయి ఉండుంటే తన జీవితం రోడ్డును పడుండుండేది. తన కోసం అన్ని త్యాగం చేసి రాత్రి పగలు కష్టపడిన అత్తగారిని అవమానించినందుకు అనిత బాధపడ్డం మొదలుపెట్టింది. అత్తగారిని అవమానించడమే కాకుండా చింటూను కూడా అత్తగారికి దూరంగా ఉండమని చెప్పింది. ఆ ఆలోచనలన్నింటి వల్ల పశ్చాత్తాపంతో అనిత కళ్ళ నుంచి కన్నీళ్లు కారుతూ ఉన్నాయి. భగవంతుడా, ఎంత పెద్ద తప్పులు చేశాను నేను. నన్ను కన్న తల్లి కంటే ఎక్కువగా ప్రేమించిన మా అత్తగారిని ఎంతగా అవమానించాను. ఆవిడ మనసు బాధపడేలా ప్రవర్తించాను. నేను చేసిన పాపానికి నన్ను క్షమించండి. ఇప్పుడే నేను మా అత్తగారిని క్షమాపణ అడగాలి అని అనుకుంటూ ఇంట్లోకి ప్రవేశించింది అనిత. అనిత ఇంట్లోకి ప్రవేశించగానే ఎదురుగా మంచం మీద విచారంగా కూర్చొని చింటూ కనిపించాడు. గబగబా అనిత తన కొడుకు దగ్గరకు వెళ్ళి, చింటూ, ఎందుకంత విచారంగా కూర్చున్నావు? మీ నానమ్మ ఎక్కడా అని అడగగానే చింటూ మాట్లాడుతూ, నానమ్మకి అస్సలు ఆరోగ్యం బాగోలేదు. నిన్న నేను నానమ్మకి వైద్యం చేయించడం గురించి నీతో మాట్లాడాను. నువ్వు నానమ్మని స్టోర్ రూమ్లోకి లాక్కెళ్ళి తలుపులు మూసేశావు. ఇంక నేనేం చెప్పగలను అని మాట్లాడుతూ ఉన్నప్పుడు అనిత మద్యం మత్తులో నిన్న కొడుకు మాటల్ని అత్తగారి మాటల్ని ఏమీ వినిపించుకోకపోవడం వల్ల తనకేమీ గుర్తులేదు. అప్పుడు అనిత తన కొడుకును అడిగింది. మొత్తం సంఘటన అంతా కొడుకు చింటూ జ్ఞాపకం చేశాడు. వెంటనే అనిత ఇంకెప్పుడు మద్యం ముట్టుకోనని తన కొడుకు చింటూకి ప్రమాణం చేసి తన కొడుకుకి క్షమాపణ చెప్పింది. ఈ రోజు తర్వాత నేను మీ నాన్నమ్మ విషయంలో కూడా ఎప్పుడూ తప్పుగా ప్రవర్తించను. నిన్ను మీ నాన్నమ్మని దూరం చేయాలని ప్రయత్నించను అని మాట్లాడుతూనే అనిత, బాబు చింటూ, నానమ్మ ఎక్కడుంది అని అడగగానే చింటూ తన ఏడుపుని ఇంకాస్త పెంచుతూ, నానమ్మ ఉదయం నుంచి కనిపించడం లేదమ్మా. ఉదయం ఇంటి నుంచి బయటకు వెళ్ళింది. తను ఎక్కడికి వెళ్ళిపోయిందో నాకు తెలియదు. ఇప్పటి వరకు ఇంటికి రాలేదు అని చింటూ చెప్పగానే ఆ మాటలు విని అనిత షాక్ అయిపోయింది. వెంటనే అనిత గబగబా బయటకు వెళ్ళి చుట్టుపక్కల ఇళ్ల వారి తలుపులు తట్టింది. ఉదయం నుంచి మా అత్తగారిని చూశారా అని అడిగింది. చుట్టుపక్కల వాళ్ళందరూ సుమలత గారి గురించి తెలియదనే చెప్పారు.
అదే సమయంలో ఒక పెద్దావిడ రోడ్డు మీద వెళుతూ ఉన్నప్పుడు అనిత తన అత్తగారి గురించి ఆ మహిళను అడిగింది. అప్పుడు ఆ వృద్ధ మహిళ సుమలత గారు ఉదయం నుంచి గుడిలోనే భగవంతుడి ముందు కూర్చుని ఏడుస్తున్నారు అన్న విషయాన్ని అనితతో చెప్పింది. వెంటనే అనిత ఆ పెద్దామెను కౌగిలించుకుని, మీకు చాలా చాలా ధన్యవాదాలు, నాకు చాలా సహాయం చేశారు అంటూ గబగబా పరిగెత్తుకుంటూ ఆలయం వైపు వెళ్ళింది. అనిత ఆలయంలోకి చేరుకున్న వెంటనే గుళ్ళోకి పరిగెత్తుకుంటూ వస్తున్న అనిత సుమలత గారి కళ్ళల్లో పడింది. సుమలత గారు కన్నీళ్లతో పరిగెత్తుకుంటూ వస్తున్న అనితని ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు. అనిత ఏడుస్తూ వచ్చి అత్తగారి కాళ్ళు పట్టుకొని క్షమాపణలు చెప్పింది. అత్తయ్య గారు, నన్ను క్షమించండి. ఈ రోజు నేను ఎంత గొప్ప స్థితిలో ఉన్నానో ఆ స్థితి వల్ల నాకు అహంకారం పెరిగిపోయింది. ఈ స్థితికి కారణమైన మీ త్యాగాన్ని, తపస్సుని, మీ కష్టాలన్నింటినీ నేను మర్చిపోయాను. డబ్బు సంపాదిస్తున్నానన్న అహంకారంతో మిమ్మల్ని అవమానించాను. నా తప్పులకు క్షమాపణ లేదు. మిమ్మల్ని నేను చాలా బాధ పెట్టాను. నా కోసం పగలు రాత్రి కష్టపడిన మీ కష్టానికి విలువ లేకుండా మాట్లాడాను. అందరి ముందు మిమ్మల్ని అవమానించాను అంటూ అత్తగారి కాళ్ళు పట్టుకుని ఏడవడం మొదలుపెట్టింది అనిత. వెంటనే సుమలత గారు కోడలితో, అమ్మా అనిత, ఏడవద్దు. ఏ కూతురు మీద తల్లికి కోపం ఉండదు. నువ్వు ఎప్పటికీ నా కోడలివి కాదు. నా కొడుకు చనిపోయిన రోజు నుంచి నేను నిన్ను కూతురుగానే అనుకున్నాను. ఇప్పటికైనా ఆ భగవంతుని దయ వల్ల నీ ప్రవర్తనలో మార్పు వచ్చింది. నీ నుంచి నాకు క్షమాపణలు కాదమ్మా కావాల్సింది, నాకు మీ ప్రేమ కావాలి. మీ నుంచి ఈ వయసులో నాకు కాస్త గౌరవం, మర్యాద కావాలి. అంతకంటే నేను ఏమీ కోరుకోవడం లేదు అని సుమలత గారు అనగానే అనిత, అత్తయ్య గారు, ఈ రోజు నుంచి ఏ విషయంలోనూ నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టను. ఇప్పటి నుంచి మీ మనవణ్ణి కూడా మీకు దూరంగా ఉంచను. ఇప్పటి వరకు నేను చేసిన తప్పులకి నన్ను క్షమించండి. ఇంకెప్పుడు మళ్ళీ అలాంటి తప్పులు రిపీట్ అవ్వకుండా చూసుకుంటాను అని చెప్పి సుమలత గారిని ఇంటికి తీసుకొచ్చింది. ఇంటి గుమ్మంలో అడుగు పెడుతూ ఉండగానే నాన్నమ్మను చూసి చింటూ ఆనందంగా పరిగెత్తుకుంటూ ఎదురొచ్చాడు. చింటూ పరిగెత్తుకుంటూ వచ్చి నానమ్మ పాదాల్ని కౌగిలించుకున్నాడు. వెంటనే అనిత, అత్తయ్య గారు, మీరు చింటూ ఆడుకుంటూ ఉండండి, నేను మీకోసం వేడివేడిగా టీ తీసుకొస్తాను, అలాగే వంట కూడా చేసేస్తాను, మనందరం కలిసి భోజనం చేద్దాం అంటూ వంటగదిలోకి నడిచింది అనిత. కోడలి ప్రవర్తనలో వచ్చిన మార్పుకి సుమలత గారు మనసులోనే భగవంతుడికి కృతజ్ఞతలు తెలుపుకున్నారు. ఇదండి ఈ రోజు కథ.